Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో దేశంలోని తొలిసారిగా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సేవలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మనకి లాంచ్ చేయడం జరిగింది. సో ఉండవల్లిలో ప్రజావేదిక వద్ద మంత్రి నారా లోకేష్ గారు అయితే మనకి ప్రారంభించడం జరిగింది. సో ఈ వాట్సాప్ ద్వారా ప్రభుత్వం సంబంధించి 161 సేవల్ని వాట్సాప్ ద్వారా సర్టిఫికేట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో లింక్ మనకి వాట్సాప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. లింక్ క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఐ అని చెప్పేసి టైప్ చేసి సెండ్ చేయండి. సెండ్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఏవైతే ఇప్పుడు ప్రధానంగా మనకి లాంచ్ చేశారో వాట్సాప్ ద్వారా సర్టిఫికేట్లు డౌన్లోడ్ చేసుకునే విధానంలో, సో కొన్ని మాత్రమే మనకి 161 సేవలకు గాను కొన్ని సేవలు మాత్రమే అప్డేట్ చేయడం జరిగింది. అవేంటని ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక్కడ నేను చాలా వరకు అయితే ఆరోగ్యశ్రీకి సంబంధించి అడిగారు. సో వాటికి సంబంధించి మనకు డౌన్లోడ్ అవుతుందో లేదో చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇక్కడ మనకు ఒక మెసేజ్ అలర్ట్ అయితే రావడం జరుగుతుంది. సో వాట్సాప్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సహాయక సేవల స్వాగతం అని చెప్పేసి ఇక్కడ మనకి ఏ సేవ కావాలి అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి సేవను ఎంచుకోండి అని చెప్పేసి లాస్ట్లో ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి పౌర సేవలకు సంబంధించి ఒకదాన్ని ఎంచుకోండి అని చెప్పేసి మరొక వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. సో మరొక పేజ్లో దయచేసి ఒకదాన్ని ఎంచుకోని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మనకి దాదాపు ఒక 161 సేవలకు గాను 9 సేవలు అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో దేవాలయ శాఖ బుకింగ్ సేవలకు సంబంధించి, అలాగే ఫిర్యాదు పరిష్కార సేవలకు సంబంధించి, అలాగే ఏపీఆర్టీసీ సేవలకు సంబంధించి, ఎనర్జీ సేవలకు సంబంధించి అంటే బిల్లులు చెల్లింపులు కానీ కొత్త కనెక్షన్ మరియు కొన్ని అప్డేట్ చేయడం జరిగింది. సీఎంఆర్సీఎఫ్ సేవలకు కానీ, అలాగే సిడిఎంఏ సేవలకు కానీ, అలాగే రెవెన్యూ శాఖకు సంబంధించి కానీ, ఆరోగ్య కార్డు సేవలకు సంబంధించి కానీ, పోలీస్ శాఖ సేవలకు సంబంధించి కానీ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీకు ఆరోగ్యశ్రీ కార్డు చాలామంది అయితే అడుగుతున్నారండి, నేను వీడియో చేశాను. సో స్టాప్ చేయడం జరిగింది. ఇప్పుడు అందరి కోసం ఈ ఆరోగ్యశ్రీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ కొన్ని డాక్యుమెంట్ అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనకి ఇక్కడ ఫ్యామిలీ ఫోటో ఉండాలి. అలాగే ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో వారి యొక్క ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి. సో నేను ఇక్కడ మనకి ఆరోగ్యశ్రీ కార్డు కావాలని చెప్పేసి సెలెక్ట్ చేసుకున్నాను కదా. సో వాట్సాప్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సహాయక సేవలకు స్వాగతం అని చెప్పేసి ఇక్కడ మనకి రావడం జరిగింది. సో నేను సేవను ఎంచుకోనని చెప్పేసి అనింది. మరొకసారి సేవను ఎంచుకున్నాను. సో ఎంచుకున్న తర్వాత మనకి ఏపీ ప్రభుత్వం ఆరోగ్య కార్డు సేవలకు ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. సో మీ ఎన్టీఆర్ వైద్య సేవ కార్డును అప్డేట్ చేయడానికి లేదా స్థితిని తనిఖీ చేయడానికి దిగువ ఇచ్చిన క్లిక్ చేయండి అని చెప్పేసి అంటుంది. సో ఇక్కడ మనకి ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి కాబట్టి మనం క్లిక్ చేసినది చెల్లింపు అని చెప్పేసింది కదా. సో ఇక్కడ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఫర్దర్గా మరొక పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి సేవను ఎంచుకుని అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ వస్తాయండి. ఒకటి, మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డు మన యొక్క ఆధార్ నెంబర్ ద్వారా వాటి యొక్క స్థితి ఏ విధంగా ఉంది అని చెప్పేసి రావడం జరుగుతుంది. అలాగే ఆరోగ్యశ్రీ కార్డు కావాలనుకున్న వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి అప్డేట్ అని చెప్పేసి ఇక్కడ రావడం జరుగుతుంది. రెండు అప్డేట్స్. సో ఇక్కడ చూడండి, మనకి వైద్య సేవ అప్డేట్ కార్డు, అలాగే ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు స్థితి అంటే కార్డులు ఎంతమంది ఉన్నారు, అలాగే మీకు కార్డు కావాలా అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నారా అని చెప్పేసి ఉంటుంది. సో నేను అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఎవరైతే కావాలనుకుంటున్నారో ఆరోగ్యశ్రీ కార్డు, సో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలండి. సో నేను ప్రజెంట్గా మా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ మరొకసారి చెప్తున్నా అండి, మీరు ఈ అప్లికేషన్ అనేది గ్రామ సచివాలయంలో ఇదివరకైతే చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రజెంట్గా మనకి రాష్ట్రంలోనే అంటే దేశంలోనే ఎక్కడ లేని విధంగా వాట్సాప్ ద్వారా ఈ విధంగా ప్రజలు ఇబ్బంది పడకూడదని చెప్పేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఆప్షన్ తీసుకురావడం అనేది ఇదైతే మంచి విషయం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో నేను ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ని నిర్ధారించిన తర్వాత ఇక్కడ సంబంధించిన రిలేషన్స్ వాళ్ళ యొక్క పేర్లు రావడం జరుగుతుంది, అలాగే వారి యొక్క మతం రావడం జరుగుతుంది. సో అలాగే ఇక్కడ వాళ్ళకి సంబంధించి వైవాహిక స్థితి, అలాగే వాళ్ళ యొక్క విద్యార్హత ఏంటని చెప్పేసి రావడం జరుగుతుందండి. సో విద్యార్హత మనకి సచివాలయంలో ఏ విధంగా అయితే అప్లై చేస్తామో అదే ఆప్షన్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి వైవాహిక స్థితి అనేది కొన్ని ఆప్షన్స్ వస్తాయి. సో వీళ్ళందరూ అయితే అప్లై చేసుకోవచ్చు. సో నేను మ్యారేజ్ అయింది కాబట్టి సో సెకండ్ ఆప్షన్ అనేది క్లిక్ చేస్తున్నానండి. సో ఇక్కడ మనకి ఆరోగ్యశ్రీ కార్డు అనేది అప్డేట్ అవుతుందా లేదా ఇప్పుడు మనం చూద్దాం. సో ప్రజెంట్గా మనకి నిన్న అప్డేట్ చేయడం, లాంచ్ చేయడం జరిగింది కాబట్టి సో ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే మీకు ఆధార్కి లింక్ అయినట్టు మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఈమెయిల్ ఐడి అయితే అడుగుతుందండి. సో మీరు ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వండి. సో ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మనకి వివరాలను నిర్ధారించడం చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. సో మన యొక్క వివరాలు అనేది అన్నీ టైప్ చేసిన తర్వాత సో వివరాలను నిర్ధారించడం ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఆ డేటా అనేది సెర్చ్ చేయడం జరుగుతుంది. అంటే మీకు అప్డేట్ చేయడం జరుగుతుందండి. సో వివరాలు అనేది మనకి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో అక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకి కింద మరొక ఆప్షన్ అయితే చూపిస్తుంది కదా, సో బ్లర్జ్లో. సో ఇక్కడ మనకి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ సమర్పించండి అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి మెసేజ్ అనేది రెస్పాన్స్ సెండ్ అవ్వడం జరుగుతుంది. అంటే గవర్నమెంట్కి అనేది మన ఇచ్చిన మెసేజ్ అనేది డీటెయిల్స్ అనేది సెండ్ అవ్వడం జరుగుతుంది. సో మరలా మనకి ఆప్షన్ అనేది మరొకసారి ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు దానికోసం మీరు క్లిక్ చేశారండి. సో వాటికి సంబంధించి ప్రక్రియ కింది విధంగా ఉంటుంది. అంటే మీరు ఎన్టీఆర్ వైద్య సేవ కార్డు తీసుకోవాలనుకుంటున్నారు, ప్రాథమిక వివరాలు మీరు అప్డేట్ చేయాల్సి ఉంటుంది, దరఖాస్తు ఫామ్ నింపాల్సి ఉంటుంది. అలాగే అప్లోడ్ చేసిన ప్రతి ఒక్క పత్రం అనేది ఇక్కడ నిర్ధారించుకోండి. సో ముఖ్యంగా కుటుంబం యొక్క ఫోటో, ఆధార్ కార్డు అనేది, దరఖాస్తుదారు యొక్క ఆధార్ కార్డు, చెల్లింపు అనేది కంపల్సరీ ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కింద చెల్లింపు ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే ముఖ్యంగా మరి చెప్తున్నానండి, సో ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ కార్డు కావాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ గ్రామంలో మ్యాప్ అయి ఉండాలి. ఆల్రెడీ ఇంత ముందుకు మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు డీటెయిల్స్ అనేది గ్రామ సచివాలయంలో అప్డేట్ అయి ఉండాలి. అలా అంటే మాత్రమే మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. అది మర్చిపోకండి. సో ఓకేనా, కొంతమందికి ఓపెన్ కావాలంటే కనుక అక్కడ మీకు డీటెయిల్స్ అనేది గ్రామ సచివాలయంలో అప్డేట్ అయి ఉండవు. సో ఖచ్చితంగా అక్కడ అప్డేట్ అయితే మాత్రమే మీకు ఆరోగ్యశ్రీ కార్డు అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మన యొక్క డీటెయిల్స్ అన్ని వచ్చిన తర్వాత ఇక్కడ మనకి పోస్టల్ అనేది మీరు కార్యాలయం సెలెక్ట్ చేసుకోవాలి. 2 సార్లు అయితే అవుతుంది పోస్టల్ కార్యాలయం, అలాగే మీకు పోస్టల్ సంబంధించి విలేజ్ ఏదని చెప్పేసి. అలాగే మీకు ప్రస్తుత చిరునామా అంటే ఇప్పుడున్న చిరునామా కానీ అలాగే ఏమన్నా చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు అంటే అంతా ఒకే చిరునామా టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి మరొకసారి లాస్ట్లో అడుగుతుంది పోస్టల్ కార్యాలయం. అంటే మనం చేసినటువంటి అప్డేట్ మనకి పోస్టల్ కార్యాలయానికి అయితే రావడం జరుగుతుంది. సో మనకి పోస్ట్ ద్వారా అయితే వస్తుందండి, ఎందుకంటే మనం ఆన్లైన్ చేస్తున్నాం కాబట్టి. సో అందుకే ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేది అడుగుతుంది. సో డీటెయిల్స్ అని ఇచ్చిన తర్వాత మరొకసారి మనకి పోస్టల్ గ్రామం అయితే అడుగుతుంది. సో పోస్టల్ గ్రామం అనేది మరొకసారి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనకి కొనసాగించు అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఒకసారి డీటెయిల్స్ అనేది చెక్ చేసుకోండి. సో మనకి ఈ డీటెయిల్స్ అనేది ఎట్లా ఓపెన్ అవుతాయంటే గ్రామ సచివాలయంలో మీరు ఖచ్చితంగా గతంలో ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి మీరు అప్డేట్ చేసుకుని ఉండాలి. సో ఇక్కడ గమనించండి, UHID number అంటే మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు నెంబర్ అండి. ఇన్ కేస్ మీ దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు నెంబర్ లేకపోతే కనుక సరౌండింగ్లో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంలో మీ యొక్క ఆధార్ నెంబర్ చెప్తే మీకు ఆ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడు డిజిటల్ సెంటర్ వరకు లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి health and family welfare department అనే ఆప్షన్ దగ్గర 3 ఆప్షన్స్ ఉంటాయండి. ఇక్కడ మనకు చెక్ డాక్టర్ ఎన్టీఆర్ విద్యా సేవ కార్డు మీద క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆ ఫ్యామిలీ సంబంధించి ఆధార్ డీటెయిల్స్ సంబంధించి ఎంటర్ చేసిన వెంటనే ఆరోగ్యశ్రీ కార్డులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం రావడం జరుగుతుంది. సో నేను ఆరోగ్యశ్రీ నెంబర్ అయితే కాపీ చేస్తున్నాను అండి. కాపీ చేసి మరొకసారి ఇక్కడ బ్యాక్ వచ్చేసి మరొకసారి అదే నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసిన వెంటనే మనకి వివరాలు అనేది రావాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్గా మనకి వివరాలు కరెక్ట్గా వస్తాయా లేదా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో వివరాలు పొందుపరచండి అని చెప్పేసి ఉంది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను అండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి డీటెయిల్స్ అనేది స్కాన్ చేయడం జరిగింది. సో క్లిక్ చేస్తే కుటుంబ వివరాలు అనేది ఇక్కడ పేర్లు అనేది తప్పు రావడం జరిగింది. సో మా ఫ్యామిలీ సంబంధించిన పేర్లు అయితే కాదండి. సో నిన్ననే మనకి ఈ ఆప్షన్ అనేది ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది కాబట్టి ఇంకా కొన్ని రోజులు అయితే వెయిట్ చేద్దామండి. మిగతా సర్వీసెస్ గురించి కూడా మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. సో సార్ నేమైతే క్లిక్ చేస్తున్నాను, డీటెయిల్స్ ఏమైనా కింద వస్తాయని చెప్పేసి. సో సభ్యుని పేరు అలాగే వాళ్ళకి సంబంధించి డీటెయిల్స్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మనకి ఆరోగ్యశ్రీ కార్డు గ్రామ వార్డు సచివాలయంలో ఏ విధంగా అయితే అప్లై చేస్తామో వాటికి సంబంధించి 6 స్టెప్ వ్యాలిడేషన్ అయితే ఉంటాయండి, అవే రావడం జరిగింది. సో అంటే మనకి 6 స్టెప్ వ్యాలిడేషన్ సంబంధించి సో ఏమైనా పొలం ఎక్కువ ఉందా, వాళ్ళ యొక్క వార్షిక ఆదాయం ఎంత, అలాగే వాళ్ళకి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా ఉందా, అలాగే 4 చక్రాల వాహనం ఉందా, పొలం ఎంత ఉందని చెప్పేసి డీటెయిల్స్ అనేది ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మెన్షన్ చేసి వివరాలు నిర్ధారించిన తర్వాత మనకి ఒక రెఫరెన్స్ ఐడి నెంబర్ అయితే వస్తుంది. ఐడి నెంబర్ మన దగ్గర పెట్టుకుంటే మనకి పోస్టల్ ద్వారా మనకి ఆరోగ్యశ్రీ కార్డు నెంబర్ అయితే అలాగే ఆరోగ్యశ్రీ కార్డు అయితే మనకి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే మనకి వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలు అనేది 161 సేవలకు గాను మనకి 9 సేవలు అయితే అప్డేట్ చేయడం జరిగిందండి. ఇదండి ఈ వీడియోని అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching.